రామలక్ష్మి, జానకి అలాగే ఇటు ఆద్య ఉంటారనమాట. ఇక ఆద్య చెప్తూ ఉంటుంది, పెద్దమ్మ నేను కనుక్కున్నాను, డాక్టర్ గారు పెదనాన్నకి ఇంకేం ప్రాబ్లం లేదన్నారు, మూమెంట్స్ అవన్నీ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి మనకి ఇంకే ప్రాబ్లం లేదు అని చెప్పి అలా చెప్తూ ఉంటే అప్పుడు జానకి ఇక ఒక్కసారిగా చంప మీద కొడుతుంది ఇటు ఆద్యని రామలక్ష్మిని. ఏమైంది పెద్దమ్మ అని చెప్పి, ఏమైందమ్మా అని చెప్పి ఇద్దరు అడుగుతూ ఉంటారు జానకిని. అప్పుడు జానకి చెప్తుంది, అసలు మీ పేరు మీద ఉన్న ఆస్తిని ఎందుకని వాళ్ళకి రాశారు, అంత అవసరం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక చెప్తుంది ఆద్య, అది కాదు పెద్దమ్మ, ఆ టైంకి మీరు వెళ్ళి అడిగితేనేమో వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టనన్నారు, అందుకని మేము ఇక వెళ్ళి అడిగితే మా పేరు మీద ఉన్న ఆస్తిని ఇస్తే వాళ్ళు వస్తామన్నారు, అందుకని వాళ్ళు రావడం కోసం, ఇంటికి రావడం కోసం మళ్ళీ పెదనాన్న ఏంటి ఏమైందని అడుగుతారు కదా, అందుకే వాళ్ళ ఇంట్లో ఉండడం కోసం మేము మా పేరు మీద ఉన్న ఆస్తిని రాసేసాము. ఆస్తిది ఏముంది పెద్దమ్మ, ఎప్పటికైనా సంపాదించుకోవచ్చు, అందుకే ఇలా చేశాము అని చెప్పి అనగానే ఇక రామలక్ష్మి కూడా అవునమ్మా అందుకే అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి కారణం చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని అలా హత్తుకొని ఏడుస్తూ ఉంటుందన్నమాట జానకి. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.